ఈ శ్లోకం చాలా మంచిది, నలుగురికి షేర్ చేయగలరు. అమ్మవారి నామాలతో శ్లోకాలు ముప్పై రెండు నామాలు. ఈ శ్లోకం చాలా శక్తివంతమైన శ్లోకం. దుర్గాదేవికి సంబంధించిన ముప్పై రెండు నామాలు ఇందులో ఉన్నాయి. ఈ శ్లోకం దుర్గా సప్తశతిలో కనిపిస్తుంది. ఈ శ్లోకాన్ని ఎవరు రోజు చదువుతారో వారు అన్ని భయాల నుంచి, కష్టాల నుంచి విముక్తులవుతారు. దుర్గా దుర్గార్తిశమని, దుర్గా పద్మినివారిణి, దుర్గామచ్చేదిని, దుర్గా సాధిని, దుర్గనాశిని, ఓం దుర్గా తోద్ధారిణి, దుర్గని హంత్రి దుర్గమాపహ, ఓం దుర్గామగ్ననాద దుర్గా దైత్య లోక దవానల, ఓం దుర్గామా దుర్గమాలోక దుర్గమాత స్వరూపిణి, ఓం దుర్గామర్ మార్గప్రద దుర్గమ విద్య దుర్గమాశ్రిత, ఓం దుర్గమ జ్ఞాన సంస్థాన దుర్గమ ధ్యాన భాషిణి, ఓం దుర్గా మోహదుర్గా మా దుర్గామార్థస్వరూపిణి, ఓం దుర్గామాసుర సంహర్త్రి దుర్గామాయుధారిణి, ఓం దుర్గామాంగి దుర్గామాత దుర్గమా దుర్గమేశ్వరి, ఓం దుర్గా భీమ దుర్గా భామ దుర్లభ దుర్గధారిణి. నామావళి మిమాం యస్తు దుర్గాయ మమ మానవః పఠేత్ సర్వ భయాన్ముక్తో భవిష్యతి న సంశయః. ఎవరైనా చాలా కష్టాల్లో కానీ ఏదైనా మనసుకు బాధ ఉన్నా ఈ శ్లోకాన్ని అనుకుంటే చాలా మంచిది. చాలా మంచి ఫలితాలు కూడా వస్తాయి.